రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత రాష్ట్రం అసలు ఎలా ఉండబోతుంది, రాష్ట్ర భవిష్యత్?
ముందుగా మనం తెలంగాణ పార్టీలోకి వస్తే ఇక్కడ మనకు సహజంగా కనపడుతుంది ఏంది, అధికార పక్షంలో కేంద్రంలో ప్రతిపక్షం లాంటిదే ఉంది. అంటే బీజేపీ అక్కడ ఉంది, ఇక్కడ ప్రతిపక్షం కాంగ్రెస్ లెక్క.
అవును, బీజేపీ.
సో సహజంగానే సేమ్ పార్టీలు ఉంటే కొంచెం డెవలప్మెంట్స్ ఉంటాయనేది అందరికీ తెలిసిన సత్యం. ఇక్కడ గత సంవత్సరమే నేను ఉగాది అప్పుడే చెప్పాను, అభివృద్ధి కొంచెం పడకబెడుతుంది, డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ప్రజలకు వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు కొంచెం గందరగోళానికి గురి చేస్తాయి ప్రజల్ని అన్న.
అవును, పడకబెడు.
అప్పటికి ఆయన హైడ్రా అనే పాయింట్ కూడా ఎత్తలేదు.
అవును.
నిజంగానే ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో కొంత అయోమయం. అంటే ఈరోజు రియల్ ఎస్టేట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా భయపడిపోతున్నారు, కొనాలా వద్దా అని.
అవును.
సో ఇటువంటి నిర్ణయాలు జరుగుతున్నాయి. వీళ్ళకి స్వయం సంపాదిత ధనం అంటే ఏదైతే స్టేట్ జనరేట్ చేసుకునే ఆదాయంలో లోపం ఉండదు, అది మైనస్ పడకుండా చూసుకోవాలి అని చెప్పాను. ఈ సంవత్సరం కూడా ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంది కేంద్ర తెలంగాణ రాష్ట్రం. ఎందుకు అంటే సూర్యుడు రాజు అన్నప్పుడు ప్రభుత్వంకి ఐదో ఇల్లు ఏదైతే ఉందో ఈ రేవంత్ రెడ్డి యొక్క నక్షత్రాలు ఈ పక్కన పెడితే తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ ప్రభుత్వము, ఇట్లా తెలంగాణ అనేది రూరేరోత తూ తీతు తేతో విశాఖ నక్షత్రం తులారాశిలో ఉంది. తులారాశిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తులారాశికి సూర్యుడు రాజయోగాన్ని ఇచ్చేవాడైనప్పటికీ, లాభాధిపతి అయినప్పటికీ కూడా శని ప్రభావం చేత ఫైనాన్షియల్ విషయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. అదే ఇప్పుడు ఆ ప్రస్ఫుటమైనటువంటి తేడా కనపడుతుంది.
ఓకే.
రియల్ ఎస్టేట్ పరంగా కన్క్లూజన్స్ రావు, దానివల్ల చాలామంది రియల్టర్స్ ఇబ్బంది పడే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి.
ఆల్రెడీ పడుతున్నారు.
అయితే పశ్చిమ ప్రాంతంలో ఎవరి అంచనాలకి అందనంతగా ఊహించని విధంగా డెవలప్మెంట్ జనరేట్ అవుతుంది మళ్ళీ.
ఓకే.
అంటే హైదరాబాద్ వెస్ట్, కోకాపేట ఇటువంటిదంతా కూడా ఊహించని విధంగా కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అక్కడ దెబ్బతిన్నప్పటికి కూడా కొంత మార్పు ఉంది. తూర్పు ప్రాంతం అంటే ఈ మహేశ్వరం మండలం ఇటువంటి వైపు ఊహించని విధంగా అక్కడ కూడా కొంత డెవలప్మెంట్ ఉంటాయి. కానీ మిగతా ప్రాంతాల్లో అంటే ఇప్పుడు మీకు ఒక చాలామందికి ఏమనిపిస్తుందంటే ఉండేదంతా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా వెస్టే కదా, అక్కడ బాగుంటుంది ఇంకేముంది తెలంగాణకు డబ్బులు కాదు. కానీ పూర్తి స్థాయిలో ఇవ్వడు, కొంత వెసులుబాటు ఇస్తాడు. శని వెసులుబాటు ఇచ్చేది ఖాయం తులారాశికి, కానీ అంత స్థాయిలో ఇవ్వలేకపోతాడు. కారణం రాజు సూర్యుడు అవ్వడం చేత.
తూర్పు ప్రాంతంలో డెవలప్మెంట్ లేదనే అసంతృప్తి పెరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు ఈసీఐఎల్, నాగారము, తర్వాత ఇటు ఎల్బీ నగర్ కింద ఉన్నటువంటి ఈ రామోజీ ఫిల్మ్ సిటీ ఏరియాలు, ఇటువంటి వైపు అంతా కూడా ప్రజల్లో ఏంటంటే రియల్ ఎస్టేట్ లేదన్న అసంతృప్తి, ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసిన నల్గొండ ప్రాంతాల్లో కూడా వ్యతిరేకత, అట్లాగే ఉత్తర ప్రాంతాల్లో వ్యతిరేకత, దక్షిణ ప్రాంతాల్లో కొంత ప్లస్ అవ్వడం, వెస్ట్ ప్రాంతాల్లో కొంత ప్లస్ అవ్వడాలు ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ కలిపితే కొంత తెలంగాణ ఆర్థిక పరిస్థితి అంత యోగదాయకంగా అయితే లేదని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
సిక్స్టీ పర్సెంట్ మైనస్లోనే ఉంటుంది. ఒక ఫార్టీ పర్సెంట్ ఏంటంటే నడవడానికి అవసరమైన విధంగా నెట్టుకోబోతుంటారు. అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఎలా అయితే లోన్స్కి వెళ్ళో అప్పులు తెచ్చో ఏదో ఒక రకంగా జీతాలు ఇచ్చుకుంటూనో నెట్టుకొని వచ్చినట్టున్నారు.
ఉమ్.
ఇప్పుడు అదే పరిస్థితి కూడా ఇక్కడ కూడా జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఏదో ఒక ప్రాపర్టీలు పెట్టేసేయడము, డబ్బులు తీసుకురావడం, ఇంకో ప్రయత్నాలు చేయడం, దాన్ని ప్రతిపక్షాలు అడ్డుకోవడం, ఇటువంటి కొంచెం గందరగోళ వాతావరణాలు ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడూ లేనిది అధికార ప్రతిపక్షాల మధ్య ఇప్పుడు దాకా తన్నులాట లేదు, ఏదో చిన్న చిన్న తగద.
చిన్న
కానీ ఈసారి ప్రతిపక్షం నుంచి గట్టి ప్రతిస్పందన వచ్చి వాళ్ళు వీళ్ళు పరస్పరం కొట్టుకొని కేసుల దాకా వెళ్ళేటువంటి స్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. ఉమ్.
సో ఇది కొంచెం గందరగోళంగా ఉంటుందని చెప్పచ్చు హైదరాబాద్ పరిస్థితి. రాష్ట్రం మొత్తం మీద హైదరాబాద్నే ఎందుకు ప్రధానంగా చెప్తున్నామంటే తెలంగాణకు ఆయువు పట్టు, దీని మీద ఆధారపడి అన్నీ ఉన్నాయి.
అవును. ఉమ్.
సో హైదరాబాద్లో పరిస్థితే కొంచెం వికటంగా ఉంటే ఆటోమేటిక్గా దీని మీద ఆ ప్రభావాలు కూడా అక్కడ కూడా పడతాయి. స్వతహాగా వచ్చేటువంటి పంటలు, ట్యాక్స్, రెవెన్యూ అంతా కలిపితే హైదరాబాద్లో సగం ఉంటుంది. చాలా జాగ్రత్తగా పాలకులు, నాయకులు నెట్టుకొని రావాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది.
మరి అలాగే తెలంగాణలో ఏ విధంగా ఉంటుంది యువతకి ఉద్యోగ అవకాశాలు?
ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో యువతకి ఇచ్చిన వాగ్దానాల పట్ల ప్రభుత్వం ఎక్కువగా ఉత్సాహాన్ని చూపిస్తుంది.
ఉమ్.
కాబట్టి ఉద్యోగాలు ఫుల్ఫిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని లాస్ట్ ఇయరే చెప్పాను నేను.
ఓకే.
సో అనుకోకుండా ఈ ఉగాది లోపలే గవర్నమెంట్ ఏదో ప్రకటించిందని విన్నాను, ఏది గ్రూప్స్ ఏది వేసిందని, కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయని.
ఉమ్. గ్రూప్స్.
కానీ తెలంగాణలో ఏం జరుగుతుందంటే మౌలిక వసతుల కల్పనలో కొత్త కంపెనీలు వచ్చే దాంట్లో ఇక్కడ ఆల్రెడీ ఎలివేట్ అయిన బాగా బాగా ఎలివేటెడ్ అయినటువంటి సిటీ కాబట్టి కొన్ని కంపెనీలు వస్తున్నాయి కాబట్టి ఆ రకంగా కొంత ఉపాధి అయితే దొరుకుతుంది.
ఉమ్. వృద్ధి చెందిన.
కానీ కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చి ఏ పరిశ్రమ తెచ్చింది అనేటువంటి దగ్గరకు వచ్చినప్పుడు అది యువతకి ప్రశ్నార్థకంగా మారి ఆ యువతలో కొంత నిరుత్సాహం కమ్ముకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే ప్రభుత్వోద్యోగం రాని వాళ్ళు ఆటోమేటిక్ ప్రైవేట్ వైపు చూస్తారు.
ప్రైవేట్, అవును.
ఆ ప్రైవేట్ రంగానికి అధిపతి అయినటువంటి వాడు బుధుడు రాహు ఆధిపత్యంలో పడ్డాడు కాబట్టి తెలియకుండా అది మైనస్ గవర్నమెంట్ గవర్నమెంట్ కాబట్టి అక్కడ ఇబ్బంది పడతారు.